Hi friends, welcome to Delta News. వెయ్యి రూపాయలు దానం చేయడానికి వంద సార్లు ఆలోచించే ఈ రోజుల్లో సుమారు ఐదున్నర కోట్ల రూపాయల ఆస్తిని దానం చేసి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు తెనాలి వాసులు. సుమారు ఐదున్నర కోట్ల రూపాయల ఆస్తిని ప్రభుత్వం పేరిట రిజిస్ట్రేషన్ చేసిన సంఘటన తెనాలిలో బుధవారం జరిగింది. ఆహారం మరియు పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ సమక్షంలో డాక్టర్ ముద్దన కస్తూరిబాయి మహిళా మండలి వారు బిల్డింగ్ రిజిస్ట్రేషన్ను చేసి అధికారికంగా మనోహర్కి అందజేశారు. ఈ భవనాన్ని మహిళా సాధికారతకు ఉపయోగించాలని, మహిళలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు ఈ భవనంలో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్, సబ్ కలెక్టర్, తహసీల్దార్ పాల్గొన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.